Praise the Lord. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు మరియు పదమూడవ వచనము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యం గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, శ్రమల కాలంలోనికి అడుగుపెట్టిన మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు మనఃపూర్వకంగా ఆయన యొద్దకు రండి అని ఆహ్వానం పలుకుతున్నాడు. మన దేవుడు కరుణావాత్సల్యం గలవాడు. ఆయన వైపు పశ్చాత్తాపం కలిగి మన పాపములను హృదయంలో నొచ్చుకొని తిరిగిన ఎడల నిశ్చయముగా దేవుడు క్షమాపణ నొసగి మన పట్ల తన కృపను వెల్లడి చేయును. ఈ శ్రమల కాలంలో మనము దేవుని వైపు తిరుగుదము. ఆయన కరుణ కటాక్షంకై ప్రాధేయపడదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.